థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం కింద భాగం అండి. ఎడతెగక ప్రార్థన చేయుడి. నా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మొదటగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రియక్క చెల్లి తమ్ముడా, ఈ మాటలు వింటే నీవు ప్రార్థన లేని కుటుంబములో సాతానుడు సింహాసనం వేస్తాడు. ప్రియక్క చెల్లి తమ్ముడా, అన్న ఈ మాటలు వింటే నీవు ప్రతిరోజు నీ ఇంటిలో ప్రార్థన ధూపం అనేది దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రతిరోజు నీ ఇంటిలో ప్రార్థన ధూపం అనేది దేవుని సన్నిధానికి ఎప్పుడే వెళ్తుందో దేవుని యొక్క సన్నిధిలో ఉన్న దేవుని యొక్క హస్తాన్ని కదిలిస్తుందండి ప్రార్థన. ప్రార్థన లేని కుటుంబాలు సాతానుడు నివాసం చేసే నిలయముగా మారుతాయండి. ప్రార్థన లేని కుటుంబాలలో సాతానుడు సింహాసనం వేస్తాడు. ప్రార్థన లేని కుటుంబాలలో సాతానుడు దేవుడు చేసే కార్యాలు జరిగించకుండా సాతానుడు ఒక అడ్డు బండలాగా నిలబడతాడు. ప్రియక్క చెల్లి తమ్ముడా, ఈ మాటలు వింటున్న ప్రతిరోజు ప్రార్థన ధూపం అనేది నీ ఇంటిలో నుండి ఎప్పుడైతే పరలోక రాజ్యానికి చేరుతుందో, పరలోక రాజ్యం నుండి దేవుడు నీకు రావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని భూమి మీద పంపించేదే ప్రార్థన ధూపం అండి.